మొన్న రీసెంట్గా ఒక బాబుని చూశాను. 5-6 మంత్స్ నుంచి కళ్ళు పచ్చగా ఉన్నాయి అని చూసి వాళ్ళకి డౌట్ వచ్చి లివర్ టెస్ట్ చేయించుకుంటే జాండీస్ అని వాళ్ళకి తెలిసింది. సో ఇలా జాండీస్ అని ఫస్ట్ వాళ్ళకి తెలియగానే వాళ్ళు చేసింది ఏంటి అంటే నాన్ వెజ్, ఎగ్స్ కంప్లీట్గా ఆపేశారు. సో ఇక్కడ జాండీస్ రాగానే నాన్ వెజ్ కంప్లీట్గా ఆపేసేయాలా? Hi, this is Doctor Veena Akkineni, పిల్లలకి సంబంధించిన blood and cancer specialist. So jaundice అనగానే కంప్లీట్గా ఎప్పుడూ కూడా లివర్ ప్రాబ్లం వల్లే అవ్వదు. జాండీస్ అంటే రెండు రకాలుగా రావచ్చు. లివర్ ప్రాబ్లం వల్ల రావచ్చు, బ్లడ్ ప్రాబ్లం వల్ల కూడా రావచ్చు. ఈ బాబుకి రక్త కణాలు విరిగిపోవడం వల్ల జాండీస్ వచ్చింది. డీప్ గా టెస్ట్ చేస్తే ఈ బాబుకి విటమిన్ డెఫిషియన్సీ, B12 deficiency వల్ల జాండీస్ వచ్చింది. సో ఇందులో తనకి main treatment non veg, eggs compulsory ఉండాలి. ఎందుకంటే నాన్ వెజ్, ఎగ్స్ ఇవ్వకపోతే ఇంకా B12 deficiency ఎక్కువై జాండీస్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, జాండీస్ అంటే ఓన్లీ లివర్ ప్రాబ్లం వల్లే అవ్వదు. అది బ్లడ్ ప్రాబ్లం వల్ల అవ్వచ్చు, లివర్ ప్రాబ్లం వల్ల అవ్వాలి. సో జాండీస్ వచ్చి కొంచెం పాలిపోయినట్టు కనిపించి రికరెంట్ గా నోట్లో అల్సర్స్ వస్తే B12 deficiency అవ్వచ్చు. అలాగే ఇక్కడ చేతులు కూడా నల్లగా మచ్చలు కూడా, నక్కుల్ హైపర్ పిగ్మెంటేషన్ అంటారు వేళ్ల దగ్గర, అలా ఉన్న కంపల్సరీ B12 deficiency అయి ఉండొచ్చు.